వి న్యూస్కి స్వాగతం. జీవనజ్యోతి స్వచ్ఛంద సేవా సొసైటీ కార్యాలయాన్ని స్థానిక రైలుపేటలో టిటిడి ప్రచార మండలి అధ్యక్షులు డాక్టర్ మిరియాల వెంకట రమణయ్య చేతుల మీదుగా ప్రారంభించారు. సంస్థ అధ్యక్షులు డాక్టర్ మంద వెంకట్రావు మాట్లాడుతూ వినుకొండలోని ప్రజానికానికి మరియు పేద కళాకారులకు కృతజ్ఞతలు తెలుపుతూ, మా సంస్థ భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలతో సామాజిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే, మహాకవి గుర్రం జాషువా, నోబెల్ బహుమతి గ్రహీత మదర్ తెరీసా ఆశయాలతో ప్రారంభించడం జరిగిందన్నారు. రాష్ట్రంలోని పేద కళాకారులకు, ఆరోగ్యం సరిగా లేని కళాకారులకు, బడి పిల్లలకు సేవలు అందించడం మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశమని, ఆ విధంగా గత పది సంవత్సరాలుగా ఎన్నో సేవలు అందించి ప్రముఖుల ప్రశంసలు అందుకోవటం అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. ఇటీవల మార్చి నెలలో పాండిచ్చేరిలో మద్రాసు ప్రభుత్వం గుర్తించి గౌరవ డాక్టరేట్ ఉత్తమ సేవా అవార్డు అందించింది అన్నారు. ఈ నెల పదిన గురు పూజోత్సవం సందర్భంగా విజయవాడలోని సేవా సామ్రాట్ బిరుదు అందించడం, మేము చేసిన సేవలను వివిధ రంగాల్లో ఉన్న ప్రముఖులను గుర్తించి అవార్డులు అందించడం అదృష్టమని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్యశ్రీ రాష్ట్ర వైద్య మిత్ర అధ్యక్షులు మాచర్ల బుజ్జి, సంస్థ కార్యదర్శి సురభిదేవ సహాయం, ఎండ్లపల్లి రమణయ్య, ధర్నాసి కోటి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మందా వెంకట్రావు. మాది పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం మొలకలూరు గ్రామం. ఈ వినుకొండ నియోజకవర్గంలో ఐదు మండలాల్లోని ప్రజానికానికి, ఐదు మండలాల్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీ వర్గాల్లోని పేద బడుగు బలహీన వర్గాలైనటువంటి ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా, ప్రభుత్వం ఉన్నటువంటి పథకాలని ప్రతి కుటుంబానికి చేరే విధంగా మా జీవనజ్యోతి స్వచ్ఛంద సేవా సొసైటీ రెండు వేల పదిహేనులో ప్రారంభమై ఈ పది సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలోని నూట ఎనభై ఎనిమిది గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి కాలనీలోనూ, ప్రతి గ్రామంలోనూ ప్రతి పేదవారిని కలుస్తూ వారిని బడిలోకి చేర్చే విధంగా, వారికి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో వాటిని తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకునే విధంగా ఎంఆర్ఓ గారి దగ్గరికి, అదేవిధంగా ఉన్నతాధికారుల దగ్గరికి తీసుకెళ్ళటం, అంతేకాకుండా రెవెన్యూ సమస్యలు ఉంటే వాళ్ళను కూడా రెవెన్యూ సమస్యలు వారి అధికారుల దగ్గరికి తీసుకెళ్ళటం, అంతేకాకుండా మా జీవనజ్యోతి సేవా సొసైటీ ద్వారా మరి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని మరి సంబంధిత డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళడం, వారికి సరైనటువంటి వైద్యాన్ని సకాలంలో అందించడం, ఇలాంటి ఎన్నో కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఈ పది సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలో జీవనజ్యోతి సొసైటీ అనేటువంటి పేరుతో ఇన్ని కార్యక్రమాలు చేయటం జరుగుతూ ఉంది. అయితే మరి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నూతనంగా మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వినుకొండలో మరి ఒక ఆఫీస్ని తీసుకొని వినుకొండలో జీవనజ్యోతి స్వచ్ఛంద సేవా సొసైటీ కార్యాలయాన్ని తీసుకొని ఆ కార్యాలయం ద్వారా అనేక మందికి సేవలు అందించాలనేటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మా సొసైటీలో పది మంది సభ్యులు ఉన్నారు. అంతేకాకుండా ఈ పది మంది సభ్యుల ద్వారా మరి జాయింట్ కోఆపరేషన్ లాగా అందరిని కూడా సభ్యులుగా చేరుస్తూ ప్రతి ఒక్కరిని కూడా వారి అక్కర్లని గుర్తిస్తూ వారి వారి సమస్యల్ని ఎక్కడైతే వారికి సమస్యకి పరిష్కారం దొరుకుతుందో వారి యొక్క ఉన్నతాధికారుల దగ్గరకు, నాయకుల దగ్గరకు, లీడర్స్ దగ్గరకు తీసుకుని వెళ్ళడం, వారి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం లాంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. పేటి ఈ కార్యక్రమాలను ఉద్దేశించుకొని మరి పెద్దలు గౌరవనీయులు మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన ప్రచార కమిటీ ధర్మకర్తగా పనిచేస్తున్నటువంటి డాక్టర్ మిరియాల వెంకట రమణయ్య గారు ఈ సందర్భంగా రావటం మాకు చాలా సంతోషకరంగా ఉంది. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి మరి స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నటువంటి అన్నగారు మాచర్ల బుజ్జన్న గారు, అంతేకాకుండా ఆయన ఎంఆర్పిఎస్ ఉద్యమాల్లో ఎన్నో విధాలుగా పోరాటాలు చేసి ఎంఆర్పిఎస్ ఉద్యమాల్లో మరి మహానాయకుడైనటువంటి పద్మశ్రీ మరి పద్మశ్రీ బిరుదు పొందినటువంటి మందా కృష్ణన్న గారి యొక్క నాయకత్వంలో మరి ఆయన ఎన్నో పోరాటాలు చేసి మన ఎస్సీలకు ఎంఆర్పిఎస్ నాయకులకు కూడా చేదోడు వాదోడుగా ఉండి ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి మాచర్ల బుజ్జన్న గారి సమక్షంలో ఈ ఈ కార్యక్రమం ఈ ప్రారంభ అంటే ఈ జీవనజ్యోతి స్వచ్ఛంద సేవా సొసైటీ కార్యాలయం ఓపెన్ చేసుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాలు ఇలా కొనసాగించుకుంటూ ప్రతి కళాకారుణ్ణి, ప్రతి మరి చదువుకునే పిల్లల్ని, అనారోగ్యంలో ఉన్నటువంటి వారిని, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి మహిళల్ని, వీళ్ళందరికీ కూడా మరి అంబేద్కర్ గారు ఆశించినట్టు విధానంగా వారందరికీ కూడా సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేయాలని మా జీవనజ్యోతి స్వచ్ఛంద సేవా సొసైటీ ప్రారంభించిందని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఈవేళ ప్రారంభించుకోవటం మాకు సంతోషంగా ఉందని మరొకసారి తెలియజేసుకుంటూ మేము ప్రభుత్వ సంక్షేమ పథకాలని మరి ప్రభుత్వ సంక్షేమ అధికారుల దగ్గరికి తీసుకెళ్లి వారి ద్వారా ఈ కార్యక్రమాలు నిర్వహించే విధంగా ముందుకు తీసుకువెళ్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. నా పేరు మందా వెంకట్రావు, జీవనజ్యోతి స్వచ్ఛంద సేవా సొసైటీ మరి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇటీవల గవర్నమెంట్ గుర్తించి నాకు ఉత్తమ సేవా కళారత్న డాక్టరేట్ కూడా ఇవ్వటం జరిగింది. అది నేను చేసినటువంటి సేవ కార్యక్రమాలకి అది గుర్తింపు ఇవ్వటం మరి ప్రభుత్వం నా పట్ల చూపించినటువంటి చొరవని నేను ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. Thank you, thank you one and all.
Media మిత్రులకి అందరికీ నా నా హృదయపూర్వక నమస్కారాలు ముందుగా తెలియజేస్తున్నాను. ఈరోజు వినుకొండపట్లలోని మసీదు మాన్యంలో జీవనజ్యోతి స్వచ్ఛంద సంస్థ ఆఫీసులో మేము విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం గురు పౌర్ణమి సందర్భంగా ప్రతి చోట మరి గురువులని వారు చేసిన సేవలను గుర్తింపుగా వారికి ఆ రంగాలలో వారు చేసిన సేవల గుర్తింపుగా పౌర సన్మానం చేయడం జరుగుతుంది.
ప్రతి రంగంలో.
ఆ విధంగా మరి పది ఏడు రెండు వేల ఇరవై ఐదు గురు పౌర్ణమి సందర్భంగా విజయవాడలోని తెలుగు కళారత్నాలు సాంస్కృతిక సేవా సంస్థ వారు మరి ఆ సంస్థ సిఇఓ డాక్టర్ యువి రత్నం గారు ఆధ్వర్యంలో మందాకృష్ణ మరి మా డాక్టర్ మందా వెంకట్రావు గారి ప్రోద్బల్యంతో మన వినుకొండ పట్టణంలోని కొంతమందిని మా సేవలను గుర్తించి ఎంపిక చేయడం జరిగినది. కారణం ఏంటంటే మేము రెండు వేల ఎనిమిది నుంచి డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీలో రెండు వేల ఇరవై ఐదు వరకు ఇప్పటి వరకు కొనసాగుతూ ఉన్నాం ఆరోగ్యమిత్రగా. అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలకు ఆరోగ్య సేవలు నిర్వహిస్తూ, అదేవిధంగా వారికి క్యాంపులు నిర్వహిస్తూ, మరి ఎవరైనా యాక్సిడెంట్లు అయి వచ్చినా, ఎవరైనా కార్డు లేకపోయినా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వాళ్ళని రిఫర్ చేస్తూ వారికి మెరుగైన వైద్యం అందించే ఉద్దేశంతో మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ మరి గవర్నమెంట్లో భాగస్వామ్యంగా ఉంటూ ఎంఆర్పిఎస్కి అనుబంధంగా ఉంటూ మరి ఎంఆర్పిఎస్లో కూడా మరి జిల్లా కార్యదర్శిగా అదేవిధంగా అనేక ఉద్యమాలు నిర్వహించటం, మరి అదేవిధంగా పేదవారు ఎవరైనా వస్తే వారికి కావాల్సిన మా వంతుగా ఏదైనా మరి వారికి కావాల్సిన ఏదైనా మరి జీవనజ్యోతి స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సరుకులు ఇప్పించటం కానీ, మరి లేకపోతే ఏదైనా అనాథ పిల్లలు ఉంటే వారికి ఏదైనా మరి వాళ్ళకి హాస్పిటల్లో చూయించుకోవడానికి వారికి తల్లిదండ్రులు లేకపోతే ఎటువంటి కార్డు లేకపోతే ఆ కార్డు లేని పిల్లలకి మరి గవర్నమెంటు డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా మరి డిస్టిక్ కోఆర్డినేటర్ ద్వారా సిఎంసిఓ లెటర్ అని ఒకటి ఇస్తారు. ఆ లెటర్ ద్వారా మన బాలాజీ హాస్పిటల్లో ఒక అమ్మాయికి చిన్న పిల్లకి మరి ఆపరేషన్ చేయటం జరిగింది. మరి అదేవిధంగా ఇంకా సేవా కార్యక్రమాలు అని అంటే మరి అనేక మంది మరి అనాథలు వస్తుంటారు, మరి అనేక మంది మరి విధవరాళ్ళు, వీళ్ళందరికీ ఏంటంటే సేవా కార్యక్రమాల్లో వారికి పింఛన్లు పెట్టించటం కానీ, లేకపోతే వారికి ఏదైనా సలహాలు ఇవ్వటం కానీ, సూచనలు ఇవ్వటం కానీ, రేపు జీవనజ్యోతి స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా వారు ఎక్కడ మెడికల్ క్యాంపులు పెట్టినా డాక్టర్లను తీసుకొచ్చే బాధ్యత నాది. ఆ డాక్టర్లను తీసుకొచ్చి వారి ద్వారా మరి ఉచితంగా సేవలు అందించే విధంగా ప్రతి ఎక్కడైతే స్లమ్ ఏరియా మురికి వాడలు కానీ ఎక్కడైతే బాగా వెనుకబడి పడిన మరి వాడలు ఉన్నాయో అటువంటి వాడల్లో క్యాంపులు నిర్వహించటం కానీ, అదేవిధంగా వారికి ఏమైనా ట్రీట్మెంటు ఆరోగ్యశ్రీ కార్డులు కానీ మరి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వారికి పరిచర్య చేయించి వారికి ఏదన్నా అనారోగ్యంగా లేకపో ఉంటే వారికి పై హాస్పిటల్ తీసుకుపోయి మంచి మెరుగైన ఆరోగ్యం అందించే విధంగా నా వంతుగా కృషి చేస్తాను. నా పేరు మాచర్ల బుచ్చి, ఆంధ్రప్రదేశ్ దళిత గిరిజన వైద్యమిత్ర కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమైక్య రాష్ట్ర ప్రెసిడెంట్ని. మరి ఈ అవకాశం ఇచ్చి కల్పించిన ప్రతి ఒక్కరికి, మరి డాక్టర్ మందా వెంకట్రావు గారికి, మిరియాల వెంకటేశ్వరరావు గారికి, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా సోదరులకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా పేరు డాక్టర్ మిరియాల వెంకటరమణయ్య. ఆంధ్రప్రదేశ్ జానపద కళాకారుల సంక్షేమ సంఘమునకు రాష్ట్ర అధ్యక్షుడను. అలాగే అంబేద్కర్ స్థాపించినటువంటి పార్టీ రిపబ్లికన్ పార్టీకి కల్చరల్ విభాగానికి స్టేట్ చైర్మన్గా ఉన్నాను. అదేవిధంగా ఒక దళితుడైనటువంటి నాకు తిరుమల తిరుపతి దేవస్థానం వారి ద్వారా ధర్మ ప్రచార మండలి సభ్యునిగా నేను పనిచేస్తూ ఉన్నాను. ఈ యొక్క గుంటూరు జిల్లాలో ఈ యొక్క వినుకొండ గ్రా వినుకొండ మండలంలో ఈ నియోజకవర్గంలో మందా వెంకట్రావు గారు ఆయన ఆయన చెప్పుకుంటే తిరుగు ఆంజనేయ స్వామికి ఆంజనేయ స్వామి బలం తెలియదు అంట. అట్లా విధంగా ఆ వెంకట్రావు గారికి ఆయన బలం ఆయనకు తెలియదు, ఆయన కళ ఆయనకు తెలియదు. ఈరోజు రాష్ట్ర స్థాయిలో కూడా అలాంటి కా ఇప్పుడున్నటువంటి వాళ్ళల్లో కూడా అలాంటి కళాకారుడిని నేను చూడలేదు. మంచి కళాకారుడు, మంచి గాత్రం గలటువంటి పౌరాణిక నాటకాలు అయితేనేమి, కొన్ని కొన్ని మా నెల్లూరు జిల్లాలు కూడా రక్తి కట్టినటువంటి గొప్ప వ్యక్తి. మా దళితుల్లో పడుతూ మేము ఆనందంగా భావిస్తున్నాము, సంతోషంగా భావిస్తున్నాము. ఆయనకు వందనాలు తెలియజేస్తున్నాము. సంస్థ ఆఫీసును ప్రారంభించటము, దాని ద్వారా ఈ గ్రామాల్లో నార్మల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు సోషల్ విద్య, ఆరోగ్యం మీద సర్వీస్ చేయటం అయితేనేమి, పేదవారికి అయితేనేమి హాస్పిటల్కి పంపించడం అయితేనేమి, వాళ్ళు ఉచిత వైద్య సేవలు అందించడం అయితేనేమి, ఇంకా సోషల్ సర్వీస్ ఎంఆర్ఓ అయితేనేమి, ఎండిఓ అయితేనేమి, కలెక్టర్లు అయితేనేమి, వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు ఏదన్నా ఉన్నట్లయితే పోరాటే విధానం అయితేనేమి, అన్నిటికీ సంబంధించినటువంటి ఈ యొక్క ఆఫీసు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఈ ఆఫీసు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యూత్ను కూడా యూత్ను కూడా డెవలప్ చేయటం, యూత్కి ట్రైనింగ్ ప్రోగ్రాలు కుట్టు సెంటర్లు అయితే మహిళలకైతేనేమి, తర్వాత వచ్చి ఏమిటి కంప్యూటర్ ట్రైనింగ్ అయితే, బ్యూటిషియన్ ట్రైనింగ్ అయితేనేమి, జీవనోపాధి స్కిల్ డెవలప్మెంట్ కింద వాళ్ళకి జీవనోపాధి కలిగించే విధంగా అన్ని డిపార్ట్మెంట్లు S C corporation, B C corporation, S T corporation funds ఉన్నాయి. వాటిని అధికార పరంగా తెచ్చుకొని వాళ్ళకందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా డెవలప్ చేసే విధంగా కూడా ఈ యొక్క స్వచ్ఛంద సంస్థ ఎంతో ముందుకు పోయే విధంగా ఉంది. దీన్ని నడిపించే నాయకుడు వెంకట్రావు గారు చాలా గొప్ప వ్యక్తి, దాతృత్వం కలిగినటువంటి వాడు, కళా కళారత్న, కళా తపస్వి అన్నటువంటి మంచి కళాకారుడు. మంద వెంకట్రావు గారి యొక్క నాయకత్వంలో కూడా మేము అందరం కూడా రాష్ట్ర స్థాయిలో ఒక మంచి కమిటీ ద్వారా మేము ఆయన్ని ముందుండి నడిపిస్తామని, మాకు ఆయన ఆయన సహాయ సహకారాలు మేమందరం కూడా అందుకుంటామని, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మంద వెంకట్రావు గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరియు సోదరుడు మన మాచర్ల బుజ్జన్న గారు అయితేనేమి, ఇక్కడ వచ్చినటువంటి సహోదరులందరూ కూడా నేను పేరు పేరు వరుస ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఏది ఇప్పుడు ఏడ ఉన్నారా?